పదోన్నతుల ప్రక్రియ మూడు నెలల్లో పూర్తి చేయమంటూ high court కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. high court ధర్మాసనం గతంలో ఇచ్చిన తీర్పునకు అనుగుణంగా ప్రభుత్వంలో అన్ని శాఖల ఉద్యోగులకు పదోన్నతులు కల్పించే ప్రక్రియను మూడు నెలల్లో పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి high court తేల్చి చెప్పింది. ఈ వ్యవహారంపై నివేదికను తమ ముందు ఉంచాలని చెప్పేసి ఆదేశించింది. విఫలమైతే జూన్ ఇరవై మూడున తమ ముందు హాజరు కావాలని కూడా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి గారు ఆదేశించారు. కోర్టు ధిక్కరణ వాద్యాలు గత ఆరేళ్లుగా ముప్పై రెండు సార్లు అయితే విచారణకు వచ్చి వాయిదా పడ్డాయని చెప్పేసి అన్నారన్నమాట. పదోన్నతులు పొందిన ఉద్యోగుల్లో రిజర్వ్డ్ కేటగిరీ వారు ఎంతమందో ఎప్పటికైనా గుర్తించలేదని కూడా ఆక్షేపించింది. మరోవైపు రిజర్వ్డ్ కేటగిరీలో వారికి పదోన్నతి కల్పించడం వల్ల ప్రభావితమైన ఇతర ఉద్యోగులు సైతం పదోన్నతులు ఇచ్చేందుకు చర్యలు తీసుకోలేదంటూ తప్పు పట్టింది. న్యాయమూర్తులు జస్టిస్ రఘునందన్ రావు, జస్టిస్ కె మన్మథరావుతో కూడిన ధర్మాసనం ఇటీవల ఈ మేరకు ఉత్తర్వులు అయితే ఇచ్చింది. విచారణను జూన్ ఇరవై మూడుకు వాయిదా వేసింది. పదోన్నతుల్లో తమకు అన్యాయం జరుగుతుందంటూ పలువురు ఉద్యోగులు ఉమ్మడి high court లో రెండు వేల పదహారులో వాద్యాలు దాఖలు చేశారు. రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ పదకొండు విచారణ జరిపిన ధర్మాసనం పదోన్నతుల్లో అన్ని వర్గాల వారికి తగిన ప్రాతినిధ్యం ఉందా లేదా అన్నది అధ్యయనం చేయాలంటూ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి తప్పుపట్టిందనమాట. ఇక బాధిత ఉద్యోగుల వాదన పరిగణలోకి తీసుకుని రూల్ ఆఫ్ రిజర్వేషన్కు అనుగుణంగా పదోన్నతులు సమీక్షించాలని తీర్పునిచ్చింది. ఈ ఉత్తర్వులను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోవడంతో సెక్రటేరియట్ బీసీ ఓసీ ఎంప్లాయీస్ అసోసియేషన్తో పాటు పలువురు ఉద్యోగులు కూడా రెండు వేల రెండు, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల్లో కోర్టు ధిక్కరణ వాద్యాలు దాఖలు చేశారు. వీటిపై high court ఇటీవల విచారణ జరిపి సందర్భంగా ఈ వ్యాఖ్యలు అయితే చేసింది. ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఉద్యోగులకు పదోన్నతుల ప్రక్రియ మూడు నెలల్లో పూర్తి కావాలని చెప్పేసి అన్ని డిపార్ట్మెంట్లకి చెప్పడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.